పెరల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన నవల ది గుడ్ ఎర్త్ పద్దెనిమిదవ భాగం సుక్షేత్రం పద్దెనిమిదవ భాగం పదకొండు ఏడు ఇరవై నాలుగు పద్దెనిమిదవ చాప్టర్లో ఉన్నాము. వాంగ్ ఈ విధంగా తన ఇంటి సిరి సంపద అభివృద్ధి చేస్తూనే ఉన్నాడు. ఏడవ ఏడు జరుగుతోంది. ఉత్తర దిశలో వానలు మంచు విశేషంగా కురియటం చేత ఉత్తర నది వరదలు పారి గట్లు తెంచుకొని ప్రవహిస్తుంది. తత్ఫలితంగా యాంగ్ సికియాంగ్ సికియాంగ్ ఏవో రెండు నదులు చైనా దుఃఖదాయినులని చిన్నప్పుడు చదువుకున్నాం. తత్ఫలితంగా పొలాలన్నీ జలమయమై వాంగుకున్న భూమిలో ఐదు వంతులు రెండొంతులు నీటిమయమై చెరువులో లా మట్టి నీటితో మునిగిపోయి. అవి ఎండాకాలపు మొదటి రోజు. పొలాల్లోని నీరు సముద్రంలాగా నిలిచిపోయి చెట్ల మొదళ్ళన్నీ అందులో మునిగి ఉండిపోయి ఆకాశంలోని మేఘాలు, చంద్రబింబం, అక్కడ ఉన్న పుష్పవల్లరులు, వెదురు పొదలు అన్నీ ఆ నీటిలో ప్రతిబింబిస్తున్న. ఎంత చక్కగా రాసిందో పెరల్ భక్తులు. అక్కడక్కడ మట్టి ఇల్లు ఉన్నది, దాటిలో ఎవరూ కాపురం లేరు. అవన్నీ నేలమట్టం అయ్యేవి. వ్యాంగ్ ఇల్లు మాత్రం ఎత్తు పైన గుట్ట మీద కట్టాడు కనుక దానికేమి ఇవ్వలేదు. కాబట్టి నీటి మధ్య దీవిలా చెక్కు చెదరకుండా నిలబడింది అతని ఇల్లు. పట్టణానికి పోవాల్సిన వాళ్ళు పడవల్లో వెళ్ళే పరిస్థితి వచ్చింది. వ్యాంగుకు ఏ భయం లేదు. గింజల అంగళ్లలో అతనికెంతో ధనం రావాల్సి ఉంది. ఇంటి నిండా గింజలున్నాయి. ఇల్లు మిట్ట మీద ఉండబట్టి నీటి భయం లేదు. కాబట్టి ఏమాత్రం భయానికి ఆస్కారం లేకుండా ఉన్నాడు. మిగిలిన ప్రదేశం అలా కొద్దిగానే ఉంది. కాబట్టి పని లేక పొద్దు గడపాల్సి వస్తుంది. అతడెప్పుడూ ఇంత సోమరిగా ఉండల్లా. పనిపాటు లేవు, తిండికి లోటు లేదు, ఉన్న పనంతా అయిపోయి తినడం నిద్రపోవటం తప్ప వేరే పనేం లేదు. నీరంతా ఇంకే వరకు వాళ్లకు పని లేదు. వాళ్ళకేదో పని లేకపోతే వృధాగా అల్లల్లాడిపోతారు. కాబట్టి వారికి ఏదో పని చేయి పెట్ట అప్పచెప్ప. పాత ఇల్లు పైకప్పు బాగు చేయించ, కొత్త ఇంట్లో గుమ్మళ్ళున్న చోట పెంకులు తీసి కొత్త వాటిని వేయించ.
మునుపు జీతగాళ్లు లేనప్పుడు ఈ పనులన్నీ అతడే స్వయంగా చేసుకునేవాడు. ఇప్పుడన్నీ చేయటానికి జీతగాళ్ళు ఉండబట్టి పని లేక ఏం చెయ్యటానికి తోచక క్షణం ఒక యుగంగా గడిచిపోయి. అతనిలో ఉడుకు రక్తం ఉంది. ఇంటిలో తగినంత పని లేదు. భరింపరాని వేసట అంటే తోచనితనం ఏర్పడి ముసలివాడికి చూపు పెద్దగా తగ్గిపోయింది, బాగా తగ్గింది. చెవుడు కూడా వచ్చింది. అతని సౌకర్యాలను గురించి తప్ప అతనితో చర్చించాల్సిన విషయాలు కూడా లేవు. తన కొడుకు ఎంత ఉన్నత స్థితికి ఓ ఉన్నాడు ఆ వృద్ధుడికి ఇంకా అర్థం కాక ఉడుకు నీళ్లు తేయాకు వేడిసి ఇస్తే తన మామూలు మేరకు వట్టి వేడి నీళ్లే తీసా చాలు, టీ ఎందుకు వేశావు, వట్టి దుబారా అని అరిచేవాడు. అతనికి ఎవరూ జవాబు చెప్పరు. అతడు ఆ మాట వెంటనే మర్చిపోతాడు. తన చుట్టూ జరుగుతున్న సంగతులేవి అతనికి తెలియదు. కొడుకు ఎంత వృద్ధిలోకి వచ్చాడో తెలియదు. ముసలివాడు పెద్ద కూతురు ఒక చోట కూర్చొని ఉండేవారు. ఎప్పుడూ వాళ్ళిద్దరి మధ్య మౌనమే. వాళ్లతో మాట్లాడటానికి అతని దగ్గర ఏముంటుంది? తండ్రికి టీ ఇచ్చిన తర్వాత పిల్లను కొంచెం లాలించేవాడు. ఆమె చిరునవ్వు నవ్వేది. అంతటితో వాళ్ళ పని ముగిసేది. తర్వాత కొంతసేపు తన కవల బిడ్డలతో కాలక్షేపం. ఇతడు పిల్లల ఆటలతోనే పొద్దు గడుపుతూ తృప్తిలో పడే స్థితిలో కూడా లేడు. జవసత్వాలతో మహా చలాకీగా సోమరిగా ఉండటం అసాధ్యంగా ఉందని. ఒంటరితనం ఇంత చెడ. అప్పటికప్పుడు వలాన్ వైపు పురుష సహజమైన చూపులు చూస్తుంది. చిరకాల సహచర్యం చేత ఆమె శరీర మాంద్యంతం అతనికి సుపరిచితమై అంతా పాత రోతగా కనిపించి అప్పుడు ఆమె విమర్శగా చూస్తుంది. ఆమె ఆడదానిలాగా అతడికి కనిపించడం ముద్దుల మౌనంగా ఉండే. ఇతరుల దృష్టిలో తానెట్లా కనపడుతున్నాననే దృష్టి ఆమెకు లేదు. ఆమె వెంట్రుకలు దళసరిగా ఎర్రబారి నూనె మొగం ఎరుక్క అంటే నూనె రాసుకోకుండా ముఖం వెడల్పుగా కళాకాంతి లేకుండా కనుబొమ్మల్లో సౌందర్యం కాని పెదవుల్లో అందం కాని చేతులు పాదాలు మచ్చ ముచ్చటగా కానీ లేవు. పాదాలు వెడల్పుగా ఉన్నాయి. ఇవన్నీ గమనించి ఆమెతో, మా చైనాలో ఆడవాళ్ల పాదాలు చాలా చిన్నగా ఉంటే అందం కింద, ఎవరైనా చూస్తే దరిద్రుడి పెళ్ళాంలాగా కనిపిస్తున్నావాయ్ కానీ నా వంటి భూస్వామి భార్యలా లేవు అన్నారు.
అని తానతని దృష్టిలో ఏ విధంగా ఉందో ఇంతకు ముందెప్పుడు ఆమె అతని నోటి గుండా వినల. ఆ మాట వినడం అదే మొదలు. అదే మొగం చిన్నబుచ్చుకొని అతని వైపు చూసి ఒక బెంచి మీద కూర్చొని ఆమె సూదితో చెప్పులు కుడుతూ చేతిలోని సూదిని అట్టాగే పట్టుకొని నల్లటి పలు వరస కనపడేటు నోరు తెరచి అతని వైపు చూస్తూ పురుష సహజమైన దృష్టితో చూస్తున్నాడని గ్రహించి ముఖం రక్తారుణమై ఆమె మెల్లగా ఇలా, కవల పిల్లలు కనిగినప్పటి నుంచి నాకు ఆరోగ్యం సరిగా లేదు, కడుపులో ఏదో మంటగా ఉంది అన్న. ఏడేళ్ళయింది ఆమె ప్రసవించి, అందుకే అతడు అట్టున్నాడని ఆమె అమాయకంగా అనుకో దాన్ని గ్రహించి ఇలా అన్నాడు కొంచెం కటువుగా, నేనన్నది కాదు, ఇంత నూనె పెట్టుకొని తల దువ్వుకోరాదా అని. సంస్కారం తలకి ఉండాలి కదా అని వాడు ఉద్దేశం. ఆమె కుక్కలాగా ఇంతకాలం నుండి అతని మహావిశ్వాసంతో అనుసరిస్తూ అతడు లేమితో బాధపడుతూ ఒక్కడే పొలంలో నేల దుమ్ము నెత్తిన వేసుకొని పనిచేస్తున్నప్పుడు ఆమె ప్రసవించిన నాడు కూడా విశ్రాంతి లేక అతనితో పాటు పనుల్లో పాల్గొంటూ వచ్చి ఇవన్నీ తలచుకొని ఆమె ఇవాళ ఇప్పుడు ఈ విధంగా నిందిస్తున్నానే అను అతడు తనలో తానే సిగ్గుపడిపోతున్నాడు. అయినా ఆవేశాన్ని ఆపుకోలేక మనసులో నిజంగానే లేకున్నా ఇలా కష్టపడి సంపాదించి భాగ్యవంతునయ్యా, నా తాహతుకు తగినట్టే నా భార్య కూడా ఉండాలని నా కోరిక. ఆ నీ పాదాలే అని అన్నా. దానికి ఆమె భయంకరంగా కనిపించి, విశేషించి ఆమె పాదాలు శతవికారంగా ఉంది. ఆమె వాడిని అతని దృష్టి నుండి మరలించి బెంచి కింద పెట్టు. అతడు ఆమె పాదాల వైపు చొర చొర చూస్తున్నాడు. ఆ దేశంలో చిన్న పాదాలు ఉండడం అందానికి చిహ్నం. కానీ ఆమె పాదాలు చిన్నప్పుడే చిన్నవుగా ఉన్నట్టు కుదించి బంధింపబడలేదు, కట్టేసేవాడు గట్టిగా పూర్వం. సాధారణంగా ఆ దేశంలో ఆడపిల్లల పాదాలను ఆ విధంగా కట్టడం ఆచారం. ఆమె హీన స్వరంతో, నేను చిన్న పిల్లగా ఉన్నప్పుడు మా తల్లి నన్ను అమ్మేసి నా కాళ్ళకు ఆమె కుదించి బంధించలేదు. మన చిన్న పాప పాదాలను మాత్రం నేను కుదించి కట్టేస్తాను.
అతడు చివారున లేచాడు. ఆమె తనకు భయపడుతోంది కాబట్టి ఆమె పైన తనకు కోపం. దుస్తులు సవరించుకుంటూ, సరే టీ అంగడికైనా వెళ్తా, కొత్త విషయాలైనా వినొచ్చు. ఈ ఇంటిలో ఏముంది? ఇంటి నిండా బుద్ధిహీనులు, చిత్తస్థైర్యం లేని ముసలి బొగ్గు, ముక్కుపచ్చలారని బిడ్డలు, కాలం గడపడమే కష్టంగా ఉంది అని చరచరా వెళ్ళి పట్టణానికి నడిచిపోతున్నాడు. జరిగిన సంఘటన వల్ల అతని మనస్సు ఉడికిపోతోంది. ఓలాం ధనవంతుడి ఇంటి నుండి ఆ సొమ్ములనే గ్రహించుకొని రాబండి ఉండకపోతే ఇన్ని భూములు కొనడం జీవితంలో సాధ్యమయ్యే విషయం కాదు. కానీ ఆమె చిన్నపిల్ల తినుబండారాల్లాగా వాటి అందరి లౌభ్యంతో వాటిని దాచుకోవాలి. కానీ వాటిని కనుక్కోకుండా ఉంటే అవి నిరుపయోగమయ్యేవే కదా. ఈ విషయాన్ని తలచుకున్నప్పుడు ఆమె మీద కోపం మరీ వచ్చి ఆమె పాలిండ్ల నడుమ రెండు ముత్యాలను దాచుకొని ఉంచింది. ఇంకా ఈ విషయాన్ని తలుచుకున్నప్పుడంతా అతనికి అంతుల ముందు ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు ఆ విషయాన్ని అనుకుంటేనే అసహ్యం. ఎందుకంటే ఆమె బహుసంతానవతి అయినందువల్ల ఆమె స్తనాలు పతనమై తమ సౌభాగ్యాన్ని కోల్పోయాయి. ఇప్పుడు వాటి నడుమ మౌక్తిక ద్వయధారణ నిరుపయోగం, అవివేకం అని అనుకున్నాడు. అతడంతకు ముందులాగా బీదవాడుగా ఉన్నాను లేక తీరికే లేకున్నా ఈ తలంపు ఆలోచనలు వచ్చేవి కాదు. ఇప్పుడు అతడు ధనవంతుడు. ఇంట్లో గోడల్లో, పడక గదిలో, నేలలో, పరుపులో, రొంటిలో రూపాయలు గలగలలాడుతాయి. లోటు అని లేదు, వెచ్చించే ధనమే తెలియదు. అందుకే ఈ తహ ఉన్న డబ్బుతో అనుభవించదగిన భోగాలన్నీ అనుభవించటానికి అతడు ఉబలాట పడుతుంది. అందుకు మార్గాన్ని అన్వేషిస్తూ అతని దృష్టి పూర్తిగా మారింది. ఎప్పుడైనా టీ అంగడికి పోవాల్సి ఉంటే తాను సామాన్యుడు కావటం చేత జంకుతూ ఉండేవాడు. ఇప్పుడది తన దర్జాకే లోటు అనిపిస్తుంది. ఇంతకు ముందు తర్వాత అతనికి వినపడకుండా ఒకరికొకరు అదిగో అతడే వాంగ్ హాంగుల భూమినంత మొన్న కరువులో ఆ ఇంటి యజమానుడు చనిపోగా కొన్న మంచి భాగ్యవంతుడని గుసగుసలాడేవాడు.
ఆ మాటలు విన్నప్పుడు అతని హృదయం గర్వంతో ఉప్పొంగి. ఈరోజు మాత్రం ఆ మాటలు విన్న అతడికి ఉత్సాహం కలగ ఏదో పరాకుగా టీ తాగుతు జీవితంలో సుఖమే లేదు అని భావిస్తుంది. హఠాత్తుగా తన అంతటి వాడు ఈ దరిద్రం అంగడిలో టీ తాగటం కర్మ అనిపించి వెంటనే డబ్బు బల్ల మీద నుంచి లేచిపోయాడు. వీధుల వెంట తిరుగుతున్నాడు. ఎందుకో వాడికే తెలియదు. ఉలవూకుడు కథ చెప్పే చోటికి పోయాడు. అందులో కూడా అతనికి రుచి కనపడాల. అలా ముందుకు వెళ్ళాడు. ఒక కొత్త టీ దుకాణం ఉంది. అందుకనాడు అతడు అంగడిని చూశాడు. అక్కడ జూదము ఆటపాటలు విపరీతం. అంతో డబ్బు ఆ ఇంట్లోకి ప్రవహిస్తోంది. దాన్ని తలచుకున్నప్పుడల్లా అతని గుండెలు నీరయ్యాయి. ఇప్పుడు అతని చిత్తు వాంఛల్యాన్ని పోగొట్టుకునేందుకు తన భార్య ఎడల అన్యాయంగా ప్రవర్తించటం వల్ల కలిగిన ఆవేదన నిర్మూలాన్ని అందులోకి వెళ్ళాలనుకున్నాడు. అతని హృదయంలో ఏదో అవ్యక్తమైన ఆకాంక్ష బయలుదేరి తైతక్కలాడిస్తూ చిత్తభ్రమణ చేత బలీయమైన వాంఛ చేత ఆ అంగడిలో ప్రవేశించి ఒక చోట కూర్చుంది. అక్కడ ఎంతో దేదీప్యమానంగా ఉంది. కుర్చీలు బల్లలు ఎన్నో. స్వభావజన్యమైన జంకు గొంకు లేకుండా అతడందులో వెళ్ళి కూర్చున్నాడు. అతడింతకు పూర్వం పడిన కష్ట కష్టాలు, తానీ మధ్యనే ధనవంతుడైన సంగతి అతని స్మృతి పదాన్ని దాటిపోవాలి. అతడేం మాట్లాడకుండా మౌనంగా ఆశ్చర్యంగా చుట్టూ చూస్తూ టీ తాగుతూ. అదొక పెద్ద హాల్. రంగురంగుల జిలుగు కాగితాలు, పైకప్పంతా అలంకారం, రకరకాల అందమైన ఆడవాళ్ల బొమ్మలున్నాయి. తెల్లని పట్టు తెరలు గోడ మీద వేలాడుతున్నాయి. అతని దృష్టి ఆ బొమ్మల మీద రహస్యంగా వాటి వైపు చూస్తుంది. ఆ బొమ్మలోని స్త్రీలందరూ అతనికి స్వప్న సుందరులాగా కనబడు. అతడట్లాంటి వాడినెప్పుడు ఈ లోకంలో ఇదివరకు చూడలే. మొదటి రోజు ఆ బొమ్మల వైపు చూస్తూ టీ త్రాగి తృప్తిపడి వెళ్ళిపోయాడు. పొలంలో కానీ ఇంట్లో కానీ బొత్తిగా పని లేనందువల్ల రోజు అతడు ఈ టీ దుకాణంలోకి రావటం, ఒంటరిగా కూర్చొని టీ తాగడం, ఆ బొమ్మల వైపు రెప్ప వేయకుండా చూస్తూ వివసుడు కావటం జరిగింది. డబ్బున్నా పల్లెటూరి వాసన పోదు.
ఆ అంగడికి వచ్చే వాళ్ళందరూ పట్టు గుడ్డల వాళ్ళు, అతడు మాత్రమే పత్తి గుడ్డల. అందరూ క్రాపు కత్తిరించుకున్నవారు, అతడొక్కడే వెంట్రుక ముడి కలవాడు. కాబట్టి రోజూ చూపులతో సరిపోయేది. కానీ ఒకనాటి సాయంత్రం టీ తాగుతూ అదే దృష్టితో ఆ బొమ్మల వైపు చూస్తూ కూర్చొని ఉండగా దూరపు గోడకు ఆనుకొని ఉన్న ఇరుకైన మెట్ల గుండా ఒక వ్యక్తి దిగి వచ్చి, ఆ పట్టణంలో మాడీ ఉండే ఇల్లు ఇదొక్కటే. ఇది తప్పితే పట్టణంలో పడమటగా ఒక్క దేవాలయం ఏడంతస్తులు కలది ఉన్నది. దాని ఆకారం సూచీముఖంగా ఉండటం చేత పైకి పోను పోను వైశాల్యం తగ్గిపోతుంది, కోన్ అంటాం. ఈ టీ గృహం మాత్రం అలా లేదు. నేల మీద ఎంత విశాలంగా ఉందో పై అంతస్తు కూడా అంతే విశాలం కలిగి. పై అంతస్తులో రాత్రిళ్ళు స్త్రీల కంఠస్వరాలు, వాళ్ళ మందహాసాలు, లలితాంగుళీభూత తంత్రేశ్వరాలు కిటికీల్లో గుండా వీధుల్లోకి వినిపిస్తూ, అర్ధరాత్రి తర్వాత ఇవి మరీ ఎక్కువగా వినిపించి, వాంగ్ ఉన్న చోట మాత్రం టీ తాగే వాళ్ళ కలకలం వల్ల ఆ అంతస్తులోని శబ్దం వినపడదు. కింది అంతస్తులోని కోలాహలం వల్లని ఆ వ్యక్తి మెట్ల గుండా దిగి రావటం అతనికి కనిపించలేదు. పరిచితులెవ్వరూ లేని అలాంటి చోట అకస్మాత్తు అతని భుజాల మీద హస్తస్పర్శ కావటంతో ఎవరా అని ఉలిక్కి పడ్డాడు. మొగమెత్తి చూసేసరికి అందమైన స్త్రీ కనిపించింది. ఆమె మరెవ్వరూ కాదు, తాను భూములు కొనేందుకు ఎవరి చేతికి అమూల్యమైన నగలిచ్చాడు ఆ కక్కు తన వద్ద నిలబడి అతన్ని చూసి నవ్వుతూ ఆమె పరిహాసంగా, ఓహో రైతు వాంగ, ఇక్కడ నిన్నెవరు గమనిస్తారనుకున్నావు అన్నది. రైతు అనే మాట ఆమె చాలా ఎగతాళిగా. కాబట్టి పల్లెటూరి దద్దమ్మ కాదనే విషయాన్ని ఆమెకు ఎలా అయినా తెలపాలని అతడి సంకల్పం. కాబట్టి నవ్వుతూ ఇలా అన్న, నాకు ఇతరులకు లాగానే ఖర్చు పెట్టే డబ్బు లేదనుకుంటున్నావా? డబ్బుకు నాకేం కొదవ, బోలెడు ఉంది. కక్కు కళ్ళు పాము కళ్ళలా మెరిసే. ఆమె అతి సరళంగా, ఆ మాట ఎవరికి తెలియదు. డబ్బున్న వాళ్ళు ఇలాంటి చోట కాకపోతే ఎక్కడ ఆనందం అనుభవిస్తారు? ప్రభువులు, పెద్ద పెద్ద ధనికులు కూడా ఇలాంటి చోటే మధురాతి మధుర సౌఖ్యాన్ని అనుభవిస్తారు. ఇక్కడి మర్యాదలు అత్యంత రుచికరమై. నువ్వెప్పుడైనా రుచి చూశావా? నేను టీ మాత్రమే తాగా, పానము దూరం నాకు ఇంకా పరిచయం కా.
టీ మాత్రమేనా? మా దగ్గర మంచి మంచి మేలు రకాలైన మద్యాలున్నాయి. టీతోనే తృప్తి పడాల్సిన అవసరం లేదే అన్నాడు. వ్యాంగ్ తల వంచుకున్నాడు. ఆమె మళ్ళా ఇలా, నీవింకా ఇక్కడ ఏమీ చూడలేదనుకున్నా. అందమైన చిన్న చేతులు, ఘుమఘుమలాడే చెక్కిళ్ళు, ఏమంటావు? వ్యాంగ్ తల ఉంచాడు. ముఖాన్ని రక్తం ఎగబారి అందరి దృష్టి తనపైనే ఉందేమో, అందరూ ఆమె మాటలు వింటున్నారేమో అని అతనికి అనిపించింది. కానీ గమనించి చూస్తే ఎవడి పనిలో వాళ్ళు ఉన్నారు. వీళ్ళ వైపు చూసిన వాళ్ళు లేరు. అతనికి తికమకలా లేదు. నేనేమీ ఎరగను, టీ మాత్రమే అన్నా. ఆమె గోడ మీద పట్టు తెరలు దువ్వుతూ నవ్వి, ఇవిగో వారి బొమ్మలు, నీకెవరు కావాలో కోరుకో, పైసా ఒక్కటి నా చేతిలో పడి కోరిన వాళ్ళ నీ ఎదుట హాజరుపరుస్తా. వ్యాంగు ఆశ్చర్యంతో, వారా, నేను వారిని స్వప్న సుందరులు అనుకున్నానే అన్న. మన కథలో చెప్పినట్టు వాళ్ళు దేవలోకంలో ఉంటారేమో అనుకున్నానన్నా. నిజమే, వాళ్ళు స్వప్న సుందరులే. పైసా ఇస్తే పడకకు తయారై ప్రత్యక్షమవుతారు. కలలి నిజం చేస్తారు. అక్కడ నిల్చున్న సేవకుల వైపు కన్ను మీటుతూ పల్లెటూరి అమాయకుడు వీడు అంటూ వెళ్ళిపోయాడు. వ్యాంగ్ మాత్రం ఆ బొమ్మల వైపు ఇంకా ఎక్కువ ఆసక్తితో చూస్తున్నాడు. పై అంతస్తులో వీళ్ళంతా ఉన్నారు. పురుషులు వాళ్ళ ఇద్దరి వద్దకు వెళ్తున్నారు, వస్తున్నారు. ఇతర పురుషులు తాను కాదు, అయినా పురుషుడు. తాను ఆలుబిడ్డల సంసారి కాకపోతే ఎవరిని కోరుకునేవాడు? ఆ భావంతోనే అతడా చిత్రాల వైపు చూశాడు. అంతకుముందు వాళ్ళందరూ అతని దృష్టిలో సమాన రూపవతులు. ఇప్పుడు వాళ్ళని ఒకళ్ళు వరించాలి కాబట్టి విమర్శ హెచ్చి. అందుకే వాళ్ళలో వ్యత్యాసాలు చూశారు. సుమారు ఇరవై బొమ్మలు ముగ్గురిని అసాధారణ యువతుల్ని, సుందరుణ్ణి, సుందరీమణుని ఎన్నుకో. పునఃపరిశీలన తరువాత వారిలో ఒక్క అమ్మాయిని మాత్రం ఎన్నుకున్నారు. ఆమె అత్యంత ఆకర్షణీయంగా ఉంది. అతి సుకుమార గాత్రి, అతి లఘు శరీరం, ముందర సుందర వదన, మృదుల మృణాళ ఆమె యందే అతని దృష్టి లగ్నమైంది. అతని శరీరం వేడెక్కి. ఆమె చెట్టు మీద పుష్పంలాగా ఉంది అన్న మాట అతని నోటి వెంట ఉన్నదున్నట్టుగా ఊడిపడిన తన మాటలు తాను సిగ్గుపడు బెదురుగా లేచి డబ్బు చెల్లించి చీకట్లో ఇంటికి బయలుదేరాడు. వెన్నెలలో నీటిమయమైన పొలాల్లోకి వెళ్ళి ఇల్లు చేరాడు. అతని శరీరంలోని రక్తం వేడిగా వేగంగా ప్రవహిస్తుంది. పంతొమ్మిదవ అధ్యాయం రేపు తెలుసుకుందాం.